ఇక్కడ మరో sai baba భక్తులు ఉన్నారు. నమస్తే సార్.
సాయిరామ్ అమ్మ.
సాయిరామ్. మీ పేరండి?
నా పేరు శివకుమార్ అమ్మ.
శివకుమార్ గారు, మీరు బాబాతో మమేకమై ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ అమ్మ. టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు మేము ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ భజన చేస్తూ ఉండేవాళ్ళం. అలా నాకు బయట కూడా భజనల అవకాశం దొరికింది. భజన కూడా బ- బయట కూడా భజనలు చేస్తూ వచ్చాను. ప్రస్తుతానికి మాత్రం ఇంకా అన్నదానం సేవ, ఈవినింగ్ పల్లకి సేవలో తరించిపోతున్నాం అన్నమాట.
వృత్తిరీత్యా మీరు ఏం చేస్తున్నారు?
నేను IT support job చేస్తాను, సాఫ్ట్వేర్ సైడ్. బట్ నమ్మకంతో నమ్ముకున్నాను, ఆయన అలా దారి చూపించారు. జాబ్ రాకముందు నమ్ముకున్నాను, దారి చూపించారు. కలలోకి వచ్చి కూడా నన్ను లేపడం జరిగింది. భజన అలా కాదు ఇలా చేయడం జరిగింది. నమ్మే వాళ్ళు నమ్ముతారు. I trusted him, అంతే, అలా జరిగిపోతుంది. ఏది కావాలంటే అది. అండ్ వెరీ పవర్ఫుల్, ఇక్కడ ఈ ఏరియాలో చాలా పవర్ఫుల్ అనమాట మా బాబా.
మీరు పల్లకీ సేవలో పాటలు బాగా పాడతారని చాలా మంది చెప్తున్నారు. మా కోసం బాబా గారి పాటలు ఒకటి.
సరే, అంటే నార్మల్గా ఓం సాయి శ్రీ సాయి శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం. అట్లా ఎవ్రీ వీక్ అట్లా పాడుతుంటాం మనం. అన్నదానంకి భక్తులు ఎక్కువ వస్తుంటారు. And whatever they are trusting, చెప్పిన వాళ్ళు కూడా భక్తితో రావడం చాలా చాలా జరుగుతున్నాయి. చాలా మిరాకిల్స్ అయ్యాయి, అవుతున్నాయి కూడా. జనాలు అలా నమ్ముతున్నారు. Hope he gives us like that, we take take from him like that, అంతే.
ఇప్పుడు ఖచ్చితంగా అంటే మనం యూత్ని ఖచ్చితంగా కొంచెం దైవానికి దగ్గరగా చేసే ప్రోగ్రామ్స్ కూడా చేస్తే బాగుంటుంది కదా, అలాంటి ఏమన్నా చేస్తున్నారా?
అవును, అంటే అమ్మ మేము పారాయణం చేస్తూ ఉంటాం. నక్షత్రమాలిక ఉంటుంది సాయంత్రం పూట, పల్లకి సేవ. మేము చాలామందిని ఎంకరేజ్ చేస్తాం. స్పెషల్లీ జెంట్స్ వచ్చి పల్లకి, లేడీస్కి ఇవ్వరు, జెంట్స్కి పల్లకి సేవ మో- మోసే అవకాశం ఇస్తారు. సో ఎవరైతే భక్తులు వస్తారో మన మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అన్నదానంకి వస్తుంటారు, మళ్ళీ హారతికి వస్తుంటారు కదా, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. మీరు దయచేసి వచ్చి పల్లకి సేవలో కూడా పాల్గొనండి. వి we have to ఏమంటారు,
ఒక్కసారి వస్తే బాబా ఇంకా అలా తీసేసుకుంటాడు.
ఆ, అట్లా వచ్చేస్తాం ఇంకా అంతే. ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నామంటే నమ్మకంతో కదా మేము వచ్చేది. వన్ ఇయర్ కాదు, టూ ఇయర్ కాదు ఇది. అట్లా మా పిల్లల్ని కూడా అట్లాగే అలవాటు చేసేస్తున్నాం అన్న, పవర్ఫుల్గా ఉంటుంది.
రమేష్ అండి.
రమేష్ గారు, మీరండి, మీరేం చేస్తూ ఉంటారు?
నేను ఆహ్, ఇప్పుడైతే ప్రస్తుతానికి బైజూస్‌లో చేశాను. ఒక త్రీ మంత్స్ నుంచి ఖాళీగా ఉన్నాను.
భక్తులు మీరు కూడా.
బాబా భక్తులు. వస్తానే ఉంటాము. కానీ చాలా పవర్ఫుల్ అండి బాబా గారు.
మీ జీవితంలో ఏమైనా మిరాకిల్స్ చూసారా?
నేను అనుకోకుండా అంటే చాలా వరకు చూశానండి, చాలా వరకు చూశాను. కానీ అనుకునే అనుకున్నట్టు అవుతున్నాయి చాలా వరకు. బాబా దయ వల్ల అంతా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరండి?
శరణ్ కుమార్ మేడం.
శరణ్ కుమార్ గారు, మీ వయసు ఎంత?
ట్వంటీ నైన్ అండి.
Twenty nine. అంటే బాబా భక్తులుగా మారారా మీరు? ఎప్పటి నుంచి మారారు?
నా చిన్న వయసు నుంచే నేను మా ఊర్లో ఎప్పుడూ వెళ్ళేవాడిని, ప్రతి గురువారం వెళ్ళేవాడిని మేడం. అంటే
ఇంట్లో అమ్మా నాన్న సాయిబాబా భక్తులా?
ఆ, అంతా సాయిబాబా భక్తులే. ప్రతి గురువారం ఖచ్చితంగా మేము ఎక్కడున్నా సరే బాబా టెంపుల్కి వస్తామన్నమాట. ఇక్కడ గత టెన్ ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉంటున్నా. ఎవ్రీ ఫ్రైడే వస్తాను అనమాట. గురువారం గురువారం ప్రతి గురువారం వచ్చేస్తాను, వచ్చి మొక్కుకొని పోతాను.
జరిగాయా మీరు అనుకున్న పనులన్నీ?
ఆ, పర్లేదు, జరుగుతున్నాయి కొంచెం కొంచెము. బాబా మీద అయితే పూర్తిగా నమ్మకం అనేది ఉంది. బాబా వారి ఆశీస్సులు అందరి మీద ఎప్పటికీ ఉంటాయి. అది
మీ జీవితంలో ఏదన్నా అంటే ఈ చేంజ్ అయింది నా లైఫ్లో, నేను బాబాని మొక్కుకోవటం మొదలుపెట్టిన తర్వాత అని ఒక ఒక సంఘటన ఏమైనా చెప్పగలుగుతారా?
మరి అంత పెద్దగా అంటే కొంచెం చిన్న చిన్న సంఘటనలు అయితే జరిగాయి, కొన్ని ముక్కుంటే జరిగాయి.
చిన్నవే, మన మన జీవితంలో చిన్న మార్పే చాలా పెద్ద వాటికి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఆ. ఉమ్. అంటే అప్పుడు ఆ, పెద్దగా ఎడ్యుకేషన్ పెద్దగా లేదు, టెన్త్ పాస్ కావాలనుకున్నా ముక్కున్నాను. అలా టెన్త్ పాస్ అయ్యా, ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. సో ఇలా హైదరాబాద్కి వచ్చినప్పుడు పెద్దగా ఆపర్చునిటీ ఏం లేకపోయిండే. బాబా గారి ఆశీస్సుల వల్ల కొంచెము ఏదో చేసుకుంటా పోతున్నా. అమెజాన్లో జాబ్ వచ్చింది, చేసుకుంటున్నాను. ఆ.
నమ్మకమే మన ముందుకు నడిపిస్తూ ఉంటుంది. బాబా మీద అంచెలంచెలైన విశ్వాసం కూడా మనల్ని.
ఇదివరకు ఎక్కడో చూశాను బాబా గారి దగ్గర మామూలుగా అంటే అంటే ఫేక్గా ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి కదా. ఒకరి ఇంట్లో ఏమో ఈ విభూది వాటర్ బాబా గా పాదాల దగ్గర నుంచి వాటర్ వస్తుందంటే నాకు అంత డౌట్గా ఉండే, కానీ మామూలుగా ఎక్కడైనా చూసాయి. రీసెంట్గా చాలా చోట్ల చూశాను, నిజంగా వాస్తవంగానే ఇలా జరిగాయి. బాబా గారు ఖచ్చితంగా ఇక్కడ మానవ రూపంలో తిరుగుతుంటారు, షిరిడీలో అక్కడ తిరుగుతుంటారు అనేది చాలా నమ్మకంగా ఉందండి, అనిపించింది.